హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వీడియోలో డిస్ప్లే అవుతున్నది మూడు పలకల నల్లేరు. దీనిని మూడు పచ్చల నల్లెడ అని కూడా అంటారు. దీని యొక్క ఉపయోగాలు ఎవరైనా తెలిసిన వారు ఆయుర్వేద వైద్యంలో వినియోగించాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ యొక్క నెంబర్ షేర్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మరియు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. Thank for watching.